Gantanathum ఎప్పుడు చేయవలా? ఆ ఘంటానాదం చేసేదాని వల్ల ఏమి ఫలితం ఉంది? గంట ఎందుకు కొడతారు? ఇండ్లలో కానీ దేవాలయాల్లో కానీ మరి ఎక్కడైనా పూజా సమయాల్లో గంట అనేటువంటిది మనము ఉపయోగిస్తూ ఉంటాం. ఆ ఘంటానాదం ఎందుకు చేయవలా? ఏం ఘంటానాదం లేకుండా పూజ చేయకూడదా అనేటువంటి విషయాన్ని గురించి మనము తెలుసుకున్నాం. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు పూజా గదిలో దేవుని దగ్గర గంట, హారతి పలక అనేటివి రెండు కూడా ప్రతి ఇంటా కూడా ఉంచుకుంటారు. ఉంట ఉంచుకోవాల్సింది కూడా. లేని వాళ్ళు కూడా ఇది తెలుసుకొని గంట తర్వాత మంగళారతి పలక ఈ రెండు కూడా మనము ఆ పూజా గృహంలో దేవుని దగ్గర మనము పెట్టుకోండి అనమాట. ఈ యొక్క ఘంటానాదము మనం పూజ చేసేటప్పుడు ప్రతి వాడు కూడా గంట వాయించకుండా గంట కొట్టకుండా మనము పూజ చెయ్యమన్నమాట. మరి ఎందుకు కొడుతున్నామో ఆ గంట మొట్టమొదట సంకల్పం చేస్తూనే గంట నాదం చేస్తాం. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసం కురు ఘంటారవంత అత్ర దేవతా ఆహ్వాన లాంఛనం కృత్వా అని ఉండేది. అంటే మనము చేసేటువంటి స్థలములో ఆ స్థలము కానీ ఆ ఇంట్లో కానీ ఆ ప్రాంతంలో కానీ ఈ యొక్క రాక్షసులు అనేటి వాళ్ళు, రాక్షసులే కాదు మిగతా ఇతరత్ర ఈ పిశాచ దేవతలు, దయ్యాలు, భూతాలు ఇవన్నీ అని మనం వాడుక అనుకుంటాం. కానీ వాస్తవంగా అక్కడ ఈ దేవతలు కాకుండా వేరేటువంటి గ్రహాలన్నీ ఉంటాయి. అటువంటి ఆ గ్రహాలన్నీ పోయి అక్కడికి దేవతలు వచ్చేదానికోసము మనము ఈ గంట నాదం. ఎందుకంటే.